సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam మిర్చి మార్కెట్ నుండి. మనకి ఈరోజు అయితే ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి అయితే రావడం జరిగింది. ఒక ఆరు బస్తాలు, మూడు బస్తాలు తాలు, ఒకటే మంచిది. మరి ఎంత రేటు పలుకుతుంది, క్వాలిటీ ఎలా ఉంది ఒకసారి చూద్దాము. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు అయితే కొత్త మిర్చి రాలేదు, ఇదే ఫస్ట్ అండి. ఈరోజు తేదీ వచ్చేసి నవ నవంబర్ పంతొమ్మిదవ తారీఖు బుధవారం. ఈరోజు కొత్త మిర్చి వచ్చింది మన ఖమ్మం మిర్చి మార్కెట్లోకి. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. ఆ తర్వాత నేను మీకు రేట్ చెప్తాను. మొత్తం ఆరు బస్తాలు, ఐదు బస్తాలు తాలు, ఒకటి మంచిది.
మామా హలో
ఇది వచ్చేసి మిక్సింగ్ టైప్ తాళండి. ఇదైతే మిర్చి బాగుంది, ఇది కొత్త మిర్చి.
మామా నాలు మా కాలం లేట్ అయ్యి మరం సరే పట్టి కాలేదు నాకు ఫోటో కాలేదు కదా లేట్ అయ్యి.
సో ఇదిగో ఆరు బస్తాలు. ఇది తాళ్ళు చూపించా కదా మీకు. సో అన్న వాళ్ళ గారికి అయితే రావడం జరిగింది. కొత్త మిర్చి తాళ్ళు చూపించాను కదా, రేట్ అయితే అయింది. అదే కొత్త మిర్చి ఎంత రేట్ అయింది అన్న? తాళ్ళు ఎంత అయింది మనకి ఈరోజు? మన కొత్త మిర్చి స్టార్టింగ్ ఈరోజు మన కాడికి వచ్చింది కదా.
ఆరు బస్తాలు మన దగ్గర రావడం జరిగింది. బాణంతో మంగిలాల్ నాయక్ కమిషన్ మర్చెంట్ అర్ధ ఆరు బస్తాలు రావడం జరిగింది. ఒక బస్తా పదిహేను వేల ముప్పై తొమ్మిది రూపాయలు అయింది శివ ఎంటర్ప్రైజెస్. ఐదు బస్తాలు ఏమో పాప వాళ్ళకి అయింది. అది ఎంత? ఎనిమిది వేల పద్దెనిమిది రూపాయలు.
ఎనిమిది వేల పద్దెనిమిది రూపాయలు, ఎనిమిది వేల నూట నూట పద్దెనిమిది రూపాయలు.
ఎనిమిది వేల నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది రూపాయలు.
మీ కమిషన్ కొట్టు
బాణంతో మంగిలాల్ నాయక్
బాగనాథ్ మంగిన నాయక్. ఓకే అన్నగారు.
Thank you.
Okay,
ఎనభై ఒకటి పద్దెనిమిది ఎనభై ఒకటి పద్దెనిమిది
ఎనభై ఎనిమిది వేల ఒక్క వంద పద్దెనిమిది రూపాయలేమో ఐదు బస్తాలు తాలు.
ఐదు బస్తాలు.
సో క్వాలిటీ పరంగా చూసుకుంటే ఫుల్ డ్రై ఉన్నాయి తాళ్ళు కానీ మిర్చి కానీ. ఇది వచ్చేసి మనకి డోర్నకల్ దగ్గర బర్లగూడెం నుంచి రావడం జరిగింది మిర్చి అనేది. ఆరు బస్తాలు, ఐదు తాలు, ఒకటి మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తోటి రైతులకి తెలియపరచండి. మార్కెట్లో కొత్త మిర్చి ధర ఎంత పెరిగింది, ఎంత ఉంది తాలు ధర అని వాళ్ళు కూడా తెలుసుకుంటారు రైతులు అనేది. ఓకే బాయ్ అండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.